హలో అండి, welcome to Vantalu Amogham. ఈరోజు నేను mango ice cream చూపిస్తున్నానండి. ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా ముందుగా నేను 2 cups of mango puree తీసుకున్నాను. దాంట్లో 1/4 cup condensed milk, ఈ రెండు మిక్స్ అవ్వాలండి బాగా ఇక్కడ. సో ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఓ చకచకా కలిపి అక్కర్లేదండి, స్లోగా జెంటిల్గా మనం ఇట్లా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. మీకు మ్యాంగోస్ కానీ కొంచెం పుల్లగా అంటే ఉన్నాయి అని అంటే మీరు షుగర్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ యాడ్ చేయలేదు, నాకు మ్యాంగోస్ చాలా తీయగా ఉన్నాయండి. సో ఇట్లా మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు తీసుకున్నానండి విప్ క్రీము. సో ఇది కూడా అట్లా ఫోల్డ్ మోడల్లోనే అట్లా కలుపుకోవాలన్నమాట. అంతని మంచిగా అదంతా మిక్స్ అయ్యేటట్టు అంతా కలుపుకోవాలన్నమాట. ఆఫ్ కోర్స్ మన మ్యాంగో సీజన్ అయితే మనం ఎందుకు వదిలేస్తామండి, మంచిగా ఇట్లా ఐస్ క్రీమ్స్ చేసుకొని ఫ్రీజ్ చేసుకొని పెట్టుకుంటే హ్యాపీగా ఒక 2 months వరకు ఎంజాయ్ చేయొచ్చండి. ఈవెన్ మ్యాంగో సీజన్ అయిపోయాక కూడా ఆఫ్ కోర్స్ ఉండవు అనుకోండి, అన్ని రోజులు కూడా ఉంచం ఈ ice cream, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మీ దగ్గర ఏమైనా ఇట్లా ఎనీ కంటైనర్ ఉంటే అట్లా వేసుకొని దాని మీద ప్లాస్టిక్ ర్యాప్ వేసుకొని క్యాప్ పెట్టి క్లోజ్ చేసుకోవాలన్నమాట. నేను దాని మీద కొంచెం మ్యాంగో పీసెస్ కూడా వేసుకున్నాను. అక్కడక్కడ మ్యాంగో పీసెస్ వస్తాయండి మనకి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచికరంగా అనిపించిందండి. ఇదైతే పిల్లలు భలే ఇష్టపడ్డారు. ఇదైతే మా అమ్మాయే చేసేసింది, అంత ఈజీ రెసిపీ ఇది. సో ఇంట్లోనే హ్యాపీగా మనం ఏం వేసి చేసుకుంటున్నామో అని మనకే తెలుస్తుంది అనమాట. సో అదండి, ఇట్లా ఫ్రీజ్ చేసి తీస్తే నేను 8 hours freeze చేశాను. ఇట్లాగా క్రీమీగా yummy yummy mango ice cream ready. Enjoy with your family. మీకు ఎలా వచ్చిందో మీరు చేసి ట్రై చేసి నాకు చెప్తారు కదా. Thanks for watching. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, please like and subscribe my channel.